హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ palak rice అండి, హెల్తీ రెసిపీ. లంచ్ బాక్స్ మనము ఒక టూ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఈ విధంగా రెడీ చేసుకోవాలి. పాలాక్ అనేది ఒక కప్పు తీసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకునేసి మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. వాటర్ అనేది వేయకూడదు. టూ కప్స్ రైస్ అనేది మనం రెడీగా చేసి పెట్టుకోండాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దరసరి కడాయి పెట్టుకునేసి టూ కప్స్ రైస్కు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలాగా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకునేసి తాలింపు అనేది వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక రెండు వేసుకునేసి బాగా వేయించుకోవాలండి. టమాటా ఒక మూడు, ఆనియన్స్ ఒక మూడు తీసుకుని స్లైస్గా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత పల్లీలు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. మనము పల్లీలన్నా వేసుకోవచ్చు, కాజు అన్నా వేసుకోవచ్చు. పిల్లలకు ఏవి ఇష్టమైతే వాటిని ఈ రైస్లలో, లంచ్ బాక్స్ రైస్లలో మనం వేస్తే చాలా బాగుంటుంది. ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. మనము సాల్ట్ అనేది ఆల్రెడీ పాలాకును మిక్సీలో మనము పైన పేస్ట్ లాగా చేసుకున్నాం కదండి, దాంట్లో వేసుకున్నాం కనుక ఇక్కడ వేయనవసరం లేదు. ఈ విధంగా ఆనియన్, టమాటా సాఫ్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే చెక్క ఒక రెండించులు, లవంగాలు ఒక మూడు కూడా వేసుకునేసి పేస్టును మనము ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి పాలాకు పేస్టును కూడా వేసుకునేసి మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి రావాలండి. మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాం కనుక ఒక టూ మినిట్స్ అంటే మనకు ఇదంతా కూడా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇలాగా మనము గరిటె తీసుకునేసి బాగా కలుపుకున్నామంటే ఈ పాలాకులోని పచ్చిదనం అంతా కూడా పోయేసి నీట్గా, అంటే దీంట్లో ఉండే ఆయిల్ అంతా కూడా పైకి వస్తుందండి. ఇలాగా పైకి వచ్చిన తర్వాత red chilli powder one and half tablespoon వేసుకునేసి గరిటెతో బాగా కలుపుకునేసి తర్వాత రైస్ అనేది ఆల్రెడీ టూ కప్స్ రైస్ అనేది రెడీ చేసుకున్నాం కదండి. వాటిని మనము ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి రైస్ వేసుకునేసి బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసినామంటే ఇక సర్వ్ చేయడమే అండి. లంచ్ బాక్స్ అనేది ఒక టూ మినిట్స్లో రెడీ చేసుకునే విధంగా నేను మన ఛానల్లో ప్రతి ఒక్కటి కూడా హెల్తీ రెసిపీసే అండి. తప్పకుండా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి.